ఇప్పుడు ఒబేసిటీ అనేది ఎంతలా పట్టి పీడిస్తుందో ప్రపంచానికి మనకు తెలిసిందే.
అవును అవును అవును
ఈ ఒబేసిటీ వచ్చిన తర్వాత ఆపరేషన్ కి ఒకవేళ knee replacement అవసరం అని ఒకవేళ doctor చెప్తే డెఫినెట్ గా వాళ్ళకి భయం వేస్తుంది. అమ్మో, లేచి నడిచేటప్పుడు ఒకవేళ కింద పడితే మన పరిస్థితి ఏమిటి?
అవును అవును అవును.
మన బోన్ ఇరిగినా పర్లేదు కానీ పెట్టిన ప్లేట్ కానీ లేకపోతే జాయింట్ మాత్రం ఏం అవ్వకూడదు, దానివల్ల మళ్ళీ ఏమైనా గుచ్చుకుంటుందేమో, ఇట్లా రకరకాలుగా ఉంటాయి doctor గారు.
అవును. జాయింట్. అవును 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 ఒబిసిటీ అనేది వెరీ కామన్.
దీని గురించి ఒకసారి
అంటే యూరోప్లో, అమెరికాలో మీరు చూసి ఉంటారు, వెరీ మార్బిడ్ Obesity చాలా.
hefty.
ఇప్పుడు ఇండియాలో కూడా specially urban పాపులేషన్లో biggest problem obesity, and that is reason for ఆ diabetes, blood pressure.
Yeah, true. Yeah
ఆస్టియోఆర్థరైటిస్కు direct relation లేదు, కానీ చాలామంది నేను ఒబిసి ఒబిసిటీ పేషెంట్ చూస్తూ ఉంటాను విత్ ఆస్టియోఆర్థరైటిస్.
alright.
ఏమవుతుందంటే ఇంతకుముందు ఒకప్పుడు మేబీ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను ఈ లండన్లో ప్రాక్టీస్ చేసే ఉన్న ఉన్నప్పుడు ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు come back after one year, reduce weight, then I'll do operation అని చెప్పేవాళ్ళం. కానీ after one year they used to come back with more weight.
<laughs>
ఎందుకంటే యాక్టివిటీ చేయలేకపోతారు, నొప్పి వల్ల నడవలేకపోతారు, వెయిట్ ఇంక్రీజ్.
Main complaint ఇదే కదా, నొప్పి ఉందండి మేము వాకింగ్ చేయలేము, నొప్పి ఉంది exercise చేయలేము. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి doctor?
ఈ రోజు రేపుల్లో అంటే మోడర్న్ టెక్నాలజీలో knee replacement ఎలా అంటే ఒబీస్ వాళ్ళకు కూడా చేయగలుగుతున్నాం. ఎందుకంటే ఇది జనరల్ అనస్థీషియా అవసరం ఉండదు, నీ జాయింట్కే స్పైనల్ అనస్థీషియా, ఫిమరల్ బ్లాక్ ఇచ్చి చేయగలుగుతాం. సో ఒబీసిటీ అంటే మీరు చూసి ఉంటారు, చాలామంది ఒబీస్ పీపుల్ కూడా హెల్దీగా ఉంటారు, షుగర్ బ్లడ్ ప్రెషర్ ఉన్న కంట్రోల్లో ఉంటారు.
యా,
ఈ ఆపరేషన్ చేయించుకోవాలంటే ఫిట్నెస్ అనేది ఇంపార్టెంట్. ఒబీస్ ఉన్నంత మాత్రాన చేయించుకోకూడదు అనేది లేదు. ఫిట్ ఉన్నారనుకోండి, ఫిజికల్లీ ఫిట్, సర్జికల్లీ ఫిట్ ఉన్నట్టు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత వాకింగ్ చేసి యాక్టివిటీ చేసి వెయిట్ తగ్గించాలి.
బట్ ఆ జాయింట్ మీద ఇంపాక్ట్ ఏం పడదా?
అది వెరీ సర్ప్రైజింగ్. అంటే so many studies are there, obese పీపుల్లో joint will last longer.
<laughs> Very మచ్ సర్ప్రైజింగ్ ఇది.
ఒకటి అది ఎందుకంటే వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది జనరల్లీ చూస్తే సైంటిఫికల్లీ. ఒబీస్ వాళ్ళు ప్రాబబుల్లీ అంత అంటే డిమాండింగ్ ఫిజికల్ డిమాండ్ తక్కువ ఉంటుంది, అందుకని జాయింట్ will last longer. అది పారాడాక్సిక్.
డెఫినెట్లీ. అయితే ఈ భయం నుంచి అంటే మేము ఎంత చెప్పినా కూడా వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి.
అవును,
సక్షన్స్ ద్వారా వాళ్ళు ఫస్ట్ తగ్గి దాని తర్వాత ఆపరేషన్ కి వెళ్తే బెటర్ అంటారా? హెల్దియర్ గా వెయిట్ లాస్ అయ్యి దాని తర్వాత ఆపరేషన్ కి వెళ్తే better?
అంటే natural way is natural way.
Definitely
ఎందుకంటే ఒకవేళ వెయిట్ తగ్గించగలరు అనుకోండి, that's the best way. అంటే మనము జనరల్లీ చెప్తా ఉంటాను, doctor గారు నేను చాలా తినడం లేదు అయినా వెయిట్ పెరుగుతుంది. కానీ సింపుల్, మనం బ్యాంకులో హండ్రెడ్ డిపాజిట్ చేస్తే వన్ ఫిఫ్టీ విత్డ్రా చేసినాం అనుకోండి, ఆటోమేటిక్గా నెగిటివ్ బ్యాలెన్స్కి వెళ్తుంది.
true.
Wait తగ్గడం లేదంటే మనము క్యాలరీస్ ఎక్కువ తీసుకుంటున్నాము, తక్కువ స్పెండ్ చేస్తున్నాము. So healthy way is diet control చేసి ఫిజికల్ యాక్టివిటీ చేసి వెయిట్ తగ్గడం.
కానీ ట్రై చేయాలి అంటే ప్రాబబ్లీ కొంతసేపు ట్రై చేసి అది సక్సెస్ఫుల్ కాకపోతే ప్రాబబ్లీ సర్జికల్ మీన్స్.
Hmm.
కానీ ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకు అన్లెస్ it's morbid obesity అంటే బిఎంఐ మోర్ దెన్ ఫార్టీ ఉంటే కానీ మేము ఈ ఒబిసిటీ ఆపరేషన్ చేసిన తర్వాత then we advise for knee replacement. కానీ మెజారిటీ knee రీప్లేస్మెంట్ చేసుకున్న తర్వాత వా- అంటే ఒకటి అడ్వాంటేజ్ ఏంటంటే ఒబిసిటీ ఉన్న ట్రంకల్ అంటే బాడీ ఒబిసిటీ ఉంటుంది, legs probably most of the time అంతా ఒబీస్ ఉండకపోవచ్చు.
ఉండవు ఉండవు మోస్ట్లీ.
అటువంటిలో అటువంటి వాళ్ళలో knee replacement అడ్వైజ్ చేస్తాం.
ఈ ఒబేసిటీ ఆపరేషన్ ఏదైతే ఉందో అది కూడా మీరు మీ అండర్లో జరుగుతుందా ఆల్ క్లయింట్?
లేదు. అంటే మాకు అంటే అది బేరియాట్రిక్ సర్జరీ చేస్తూ ఉంటాం, ఆర్థోపెడిక్ సంబంధించింది కాదు.
ఆఫ్ కోర్స్ కాదు.
బేరియాట్రిక్ సర్జరీ చేస్తూ ఉంటాం.
నేను అడిగి నేను అడగాలనుకుంది, knee replacement చేయాలి అనుకునే వాళ్ళకి ఈ ఒబే ఒబేసిటీకి సంబంధించి ఆపరేషన్ కూడా చేయాలి అని ఒకవేళ మీరు అనుకుంటే కనుక మీ ఆ, మీ ఆధ్వర్యంలో జరుగుతుందా?
ఆ, మా part of the team, yes, జరుగుతుంది.
పార్ట్ ఆఫ్ the team జరుగుతుంది?
జరుగుతుంది జరుగుతుంది జరుగుతుంది.
జరుగుతుంది. రైట్. సో ఫస్ట్ అది అయిన తర్వాత ఎన్నాళ్ళు గ్యాప్ తీసుకుని మళ్ళీ నీ రీప్లేస్మెంట్ కి?
ఒకసారి అది దాంతో రికవర్ అయిన తర్వాత probably three months six months తర్వాత then knee replacement చేసుకోవడం.
మరి ఈ లోపు వీళ్ళు ఆబ్వియస్ గా ఈ పెయిన్ బేర్ చేయాల్సి.
చేయుంటుంది, చేయవలసి ఉంటుంది, చేయవలసి. కానీ అందుకని healthy way is the best way.
Definitely.
Best way.
Definitely. So obesity అనే టాపిక్ వచ్చింది కాబట్టి ఇది అడుగుతున్నాను doctor గారు.
అవును అవును
ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది చాలా ఇప్పుడు అందరూ ఫాలో చేయాలి అనుకుంటున్నారు, చాలా మంది చేస్తున్నారు కూడా.
అవును చేస్తున్నాం, Correct correct.
What is your opinion on it?
అంటే I'm no specialist, I don't do intermittent fasting.
<laughs> Of course, but as a doctor చెప్పండి.
అది ఎలా ఉంటుందంటే intermittent fasting is very good scientific phenomenon. కానీ ఎవరైతే చేయాలనుకున్నారో they should undergo test, doctor advice.
Hmm.
అందరూ చేయకూడదు, ఎందుకంటే ఎవరికైతే డయాబెటిక్ tendency ఉందో, ఎవరికైతే ఇవి ఎందుకంటే కీటోన్స్ ఇవి proteins only protein diet తీసుకున్న వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి హార్ట్ మీద దీని మీద.
ఎవరు చేయకూడదు? Yeah yeah
సో ఆ విధంగా టెస్ట్ చేసుకొని అంటే హెల్తీ పీపుల్ చేయొచ్చు, యంగ్ ఏజ్లో థర్టీస్లో ఫార్టీలో they can do it, there is no harm. But better to go under undergo medical checkup, take doctor's advice.
yeah
And major majority of the doctors will advise, but better to maybe one పర్సెంట్కి ప్రాబ్లం ఉన్నా కూడా ఆ one percent of the people will suffer.
yeah supervision చేస్తే it is better.
But it's very good. Most of my friends, నా own friend orthopedic surgeon, one of the leading orthopedic surgeon in Hyderabad, he was on so many medications for diabetes, so many medications for blood pressure. ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేసేసి కంప్లీట్గా థిన్గా అయిపోయింది. వాళ్ళ కొడుకు బట్టలు వేసుకుంటున్నాడు ఇప్పుడు.
Oh oh <laughs> reverse అయిపోయింది.
No sugar, no blood pressure.
నో షుగర్ అనే కాన్సెప్ట్ వస్తుందా అసలు ఎవరికి?
వస్తుంది వస్తుంది. ఎవరికైతే లేట్గా డయాబెటీస్ స్టార్ట్ అయింది because of obesity, because of lack of exercise, reverse కావడానికి ఉంటుంది.
సో ప్రిసైజ్లీ చెప్పండి, what is the late diabetes అంటే what is the age?
అంటే ఇప్పుడు టైప్ టూ డయాబెటీస్ అంటే ఇన్సులిన్ డిపెండెంట్ కాకుండా కొంత ఇనిషియల్గా లేట్గా వచ్చింది, ఫిఫ్టీ సిక్స్టీలో డయాబెటీస్ వచ్చింది because of lack of activity, lack of ఏది ఆ, మన Physical activity.
Yeah yeah హ్మ్. హ్మ్.
So ఏమవుతుందంటే మన generally, I'm not a diabetologist, but మన బాడీలో ఏజ్ కొద్దీ ఇన్సులిన్ తక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్.
దాని ప్రకారమే మనము కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి, కొంచెం తగ్గించాలి.
హ్మ్. హ్మ్.
సో మన ఇన్సులిన్ డిమాండ్ పెరిగిందనుకోండి, మన ఇన్సులిన్ లెవెల్స్ పెరిగి అప్పుడు డయాబెటీస్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మన బాడీలో ఫ్యాట్ ఫ్యాట్ కంటెంట్ పెరిగిందనుకో, ఇన్సిడెన్స్ ఆఫ్ డయాబెటీస్ ఎక్కువ ఉంటుంది.
రైట్.
సో అవన్నీ తగ్గించడం వల్ల డయాబెటిక్ మెడికేషన్ ఆపడానికి వీలవుతుంది.
రైట్. అయితే చాలా మందిలో ఉన్న మిస్కన్సెప్షన్ ఏంటి అంటే ఫిఫ్టీ దాటేశారంటే ఇక మీరు డయాబెటిక్, ఇప్పుడు ఫిఫ్టీ లోపు రాలేదు అంటే మీకు ఇంకా షుగర్ రాదు అని అంటూ ఉంటారు.
కాదు, నిజం కాదు, నిజం కాదు. Any later on sixty ఫిఫ్టీలో సిక్స్టీలో కూడా డయాబెటీస్ వస్తుంది.
So once fifty సిక్స్లో కూడా. సో మనం చెకప్ చేయించుకుంటూ ఉండడం is
చాలా ఇంపార్టెంట్. ఫిఫ్టీ సిక్స్టీ తర్వాతనే చాలా ఇంపార్టెంట్.
ఎన్నాళ్ళకు ఒకసారి చెకప్ చేయించుకోవటం advisable?
Generally annual checkup is good enough. Annual yearly ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఎవరికైతే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే కొంచెం బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంది, షుగర్ ఎక్కువ ఉంది, బార్డర్ లైన్లో ఉంది, కొలెస్ట్రాల్ కొంచెం ఉన్నది, ప్రాబబ్లీ సిక్స్ మంత్స్ తర్వాత రిపీట్ చేసుకోవడం బెటర్.
రైట్. సో మీ పర్సనల్ లైఫ్ గురించి కూడా మేము మాట్లాడచ్చా, అడగచ్చా?
డెఫినెట్గా అడగచ్చు.
<laughs> So thirty years of experience practice లో ఉన్నారు మీరు. చదువుకున్న లండన్లో అని ఇప్పుడు మీరు చెప్పడం జరిగింది.
అవును అవును అవును
సో ఆ డేస్కి ఒకసారి వెళ్దాం. ఆ, మీరు చదువుకున్న
నేను అంటే నేను చెప్పాలంటే నేను స్కూల్ నాది అంటే నా పైన చాలా స్టోరీస్ వచ్చాయి. అంటే because my background is very interesting and sometimes very motivational.
all right.
నేను ఎలా అంటే వెరీ పూర్ బ్యాక్గ్రౌండ్తో వచ్చాను. మా parents farmers farmers village, small village.
ఫార్మరా? Beautiful.
మా ఊర్లో స్కూల్ ఉండేది కాదు, పక్క ఊరికి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళము, చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళము ఒకప్పుడు.
గవర్నమెంట్ స్కూల్లో చదివారు?
గవర్నమెంట్ స్కూల్లో చదివాను, Telugu medium.
Telugu medium obviously చెప్పండి.
Telugu మీడియంలో అంటే బ్రీఫ్గా చెప్పాలంటే తెలుగు మీడియం చదివాను ఫిఫ్త్ వరకు. ఫిఫ్త్ తర్వాత అప్పుడు ఎన్టీ రామారావు గారు స్కూల్స్ అంటే రెసిడెన్షియల్ స్కూల్స్ స్టార్ట్ చేశాడు. ఒకటి తెలంగాణకు, ఒకటి ఆంధ్రాకు, ఒకటి రాయలసీమకు.
రాయలసీమ.
తెలంగాణలో సర్వేల్ నల్గొండలో ఎవరైతే స్టేట్ టాపర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఎంట్రన్స్ పెట్టించి ఈ రెసిడెన్షియల్ స్కూల్లో free education, free clothes, free books ఇచ్చారు.
oh wonderful.
నేను ఫ్రమ్ రెసిడెన్షియల్ స్కూల్ సెలెక్ట్ అయ్యి స్కూల్లో టెన్త్ వరకు చదివాను.
మీరు సెలెక్ట్ అయ్యారు అలా.
ఆమె స్టేట్ ర్యాంక్ హోల్డర్ టెన్త్. దాని తర్వాత ఈ మూడింటికి కలిసి నాగార్జున సాగర్లో రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ ఉండేది, ఉంది ఇప్పుడు కూడా. దాంట్లో సెలెక్ట్ అయ్యాను. నాగార్జున సాగర్లో ఒక స్టేట్ ర్యాంకర్. తర్వాత మాది first batch of EAMCET nineteen eighty, I'm the EAMCET topper.
Oh my God, <laughs> okay.
So దీంట్లో కూడా చిన్న స్టోరీ ఇంట్రెస్టింగ్ అంటే ప్రాబబ్లీ నేను అంటే ఎంట్రీ ప్రిపేర్ అయ్యాము.
చెప్పండి చెప్పండి, we would love to hear.
ఉస్మానియా మెడికల్ కాలేజ్లో డిస్ప్లే చేస్తారు ఎంట్రన్స్ తర్వాత ఈ ఎంసెట్ది డిస్ప్లే చేశారు బోర్డు మీద. వెళ్ళాను, చూశాను. అంటే ఎవ్రీబడి ఎక్స్పెక్టింగ్ నేను నాకు సీట్ వస్తుందని. నేను చూశాను, నా నేమ్ లేదు. వెళ్ళి వచ్చాను. అంటే I was very నేను రాశాను, బాగా రాశాను అనుకున్నాను, కానీ నాకు కనిపించలేదు.
ఆ, నా నెంబర్ కనిపించలేదు, తిరిగి వచ్చాను. నెక్స్ట్ టైం అప్పుడు అంటే ఎంబీబీఎస్ ఫస్ట్ టైం రాకున్నా second time, third time attempt చేసాము.
Hmm. Hmm.
అప్పుడు తెలంగాణకు ఓన్లీ మూడు కాలేజెస్ ఉండేటివి, ఉస్మానియా, గాంధీ, వరంగల్, కాకతీయ.
ఉమ్, ఉమ్, Hmm. ఉమ్, ఉమ్,
సో చూశాను, వెళ్ళిపోతుంటే మా ఫ్రెండ్ కలిశాడు.
ఉమ్.
అరే కంగ్రాచులేషన్స్ అని చేయగలిపాడు.
అవును.
అరే నా నెంబరే లేదు, కంగ్రాచులేషన్.
ఆ.
అరే ఫుల్ గో అండ్ సీ అన్నాడు.
ఆ.
నెంబర్ వన్ నీదేరా అన్నాడు.
<laughs>
ఆ, అన్నీ చూశాను ప్రాబబుల్లీ అన్ని పైన అంటే నేను
ఇది త్రీ ఇడియట్ సినిమాలో అలానే ఉంది సీన్, ఇక్కడి నుంచే వచ్చి ఉంటుంది, మీరే ఇన్స్పిరేషన్ అయి ఉండాలి.
పైన చూస్తే అది అరే.
Your number one. <laughs>